ఎక్కడ నీళ్లు ఆగితే దాని మీద క్యాచ్ పిట్లు చేయాలన్నా, చిన్న నీళ్లు రాకుండా గోడ కట్టాలన్నా, ఏ చేతి కింద లేబర్ ఎంఆర్టీ ఏఆర్టీ వాళ్ళు ఉంటుండే. ఈ హైదరాబాద్ రాడు, చేయడు. అసలు హైడ్రాకి GHMCకి ఏమేం బదిలీ చేసారు? ఏమేమి GHMC ఉన్న అధికారులని హైడ్రాకి బదిలీ చేసారు? కానీ హైడ్రాకి ఒక కొబ్బరికాయ కొట్టాలి. నా పూలమాల తేలే, నా దగ్గర పైసలు లేక, ఎందుకంటే పేదవాడిని కాబట్టి ఆ పూలమాలకు 100 రూపాయలు ఎందుకు ఖర్చు అని. ఇంకా ప్రసాదం కూడా ఇస్తాం మీ అందరికి, రండి. ఇంకా ఏం చేయాలి చెప్పండి? ప్రజావాణిలో మీ సార్ ఫోన్ ఎత్తాడు, ఆయన ఫోన్ ఎత్తాడు, మళ్ళీ ఎప్పుడు చేసినా ఎవరు అందుబాటులో ఉండరు. రేపు ఒక్కొక్క ఎంఐఎం వాళ్ళకి కోట్లాది రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ బోనాల పండుగకి వినాయక చవితికి డబ్బులు ఇనాకి దాని కలెక్షన్లు చేసుకొని చేస్తారు. రోడ్డు మీద ప్యాచ్ వర్క్లు చేయరు, చెరువులు పూర్తి తెప్పింది పనులు చేయరు. ఏం చేయనప్పుడు ఎందుకన్నా ఎందుకు GHMC తాళాలు వేయండి. తాళాలు ఇక్కడ ఫోన్లు తీసుకొస్తే మీకు వచ్చే అభ్యంతరం ఏంది? ఏం దాపరిక చర్యలు జరుగుతున్నాయి ఇక్కడ చెప్పండి మీరు. దీంట్లో ఏంది దోపి? ఇంత దాపరికంగా ఫోన్లు గుంజుకొని జనాలను లోపల పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది GHMCలో? Everything in GHMC is public. పాపం మీడియాని రాని అంటారు, ప్రజల్ని రాని అంటారు. మీడియా ఎందుకు రానియరు మీరు? ప్రజల్ని ఎందుకు రానియరు? ఫోన్లను ఎందుకు తీసుకురానియరు? ఏం చీకటి వ్యవహారాలు నడుస్తున్నాయి GHMCలో? ఏం చీకటి వ్యవహారాలు నడుస్తున్నాయి చెప్పండి. ఎందుకు రానియరు మీడియాని అడుగుతున్నా? ఎందుకు రానియరు పబ్లిక్ ని? చెప్పండి ఆన్సర్. ఎందుకు రానియరండి పబ్లిక్? పబ్లిక్ ఫోన్ చేసుకొని నీకు వచ్చిన నష్టం ఏంది? నీకు వచ్చిన ప్రాబ్లం ఏంది? నీకు పంజాబీ చేత కాకపోతే పబ్లిక్ తెచ్చుకుంటారు, ఏంది ఇబ్బంది? పూలమాల కొడితే నీకు పైసలు లేకుండా నవ్వకూడదు. ఇది చాలా సీరియస్ సబ్జెక్ట్ అన్న. ఇగో ప్రసాదం తెచ్చిన చిన్నదే కాకపోతే ఇంకో మా సార్కి పెంచుతాం. ఇక సార్ మా రఘుప్రసాద్ గారు, ఓం హైడ్రాయ నమః, హైడ్రాయ నమః, ఓం కమిషనరాయ నమః, సర్వనాశనమాయ నమః భాగ్యనగరం. ఇదిగోండి తినండి సార్ ప్రసాదం. సర్వనాశనమాయ నమః చెప్పండి. భాగ్యనగరం సంగరాకపోయింది ఆయన నమః. తినండి మరి ప్రసాదం. ట్రాన్స్ఫర్లు దొంగ పైసలు తీసుకొని ట్రాన్స్ఫర్ చేసి సార్, పైసలు తీసుకొని భార్య బోనాల పండుగ ముందు డీసీ ట్రాన్స్ఫర్ చేస్తారు సార్.
Seven sir, seven sir.
DC transfer బోనాల ముందు ఎట్లా చేస్తారు సార్? బోనాల పండుగ పెట్టుకొని ఒక ముస్లిం లేడీని తీసుకొచ్చి మల్కాయర్లో పెట్టిర్రు. అంత పెద్ద పండుగ జరుగుతుంది మల్కాయర్లో. బోనాల ముందు ఎట్లా డీసీ ట్రాన్స్ఫర్ చేస్తారు? డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఇష్టానుసారంగా ఇచ్చారు, డబ్బులు లేని వాళ్ళకి. అవినీతి జరిగిందా లేదా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి.
శివన్ గారు, శివన్ గారు, కాదు కాదు, మీరు హానరబుల్ కార్పొరేటర్ గారు మా యొక్క
ట్రాన్స్ఫర్లలో అవినీతి జరిగిందా లేదా? ఎస్, కాబట్టి ఆ విధంగా చెప్తున్నా sir. If I'm not a corporate, I will not come here. If I'm not answerable to the people of Malkajgiri.
కాదు సార్, అది కాదు సార్, మీరు ఎనీ కాదు
ఆయన పోలీసు వాళ్ళకి చెప్తున్నా, ఏం చేస్తావు? పెడతా పెట్టి కేసు. చాలా భాగ్యనగర్ ప్రజల కోసం జైల్లో వస్తుంటాయి చూద్దాం. ఆమరణ నిరాహారదీక్ష ఇక్కడ వేస్తా. తీరు తీరు ఇక్కడ కూర్చొని నిరాహారదీక్ష చేస్తా. ఏం బెదిరిస్తున్నావా?
మీ సమస్య.
ఏం బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నావా అంటున్నా. చెయ్యి, చాలా జైలుకు బోడిగా సావునికే సిద్ధంగా ఉన్నాం మేము ఈడ.